మెట్రిక్ టన్స్ కొనేసాం 24/4 నిన్నటి వరకు. 24/4 అంటే ఈరోజు. సిఎంఆర్ ఇదివరకు మనకు 26,994 ఇచ్చేశారు. ఇంకా 12,570 సిఎంఆర్ వాళ్ళు ఇవ్వాల్సి ఉంది.
మేడం 26 మేడం.
26,994
ఎంటీఎస్ ఇది కూడా ఇంకెంత రావాలమ్మా?
మెట్రిక్ టన్స్ అన్నీ. ఇంకా మనకు 12,570 రావాల్సింది ఉంది. సో ఇప్పుడు మనకు బీజీ కూడా ఇప్పుడు 53, ఒక 3 కోట్లు పెరిగినాయి. లాస్ట్ టైం 50 కోట్లు ఉన్నది, ఇప్పుడు 53 కోట్లు పాయింట్ 26 లక్షలు ఇప్పుడు మనకు బీజీలు కడప నెల్లూరు కలిపి.
బీజీ వచ్చింది కడప నెల్లూరు.
అంటే ఇంకా నెల్లూరులో 44.72 క్రోర్స్, కడపలో 8.54 క్రోర్స్, మొత్తం 53.26 కోట్లు. మొత్తం మనకు 112 మిల్లర్స్, రైస్ మిల్లర్స్. ఇప్పుడు మొన్న 88 ఉన్నారు.
అవును.
ఇప్పుడు కొత్తగా బీజీ వచ్చినదిలో 112 రైస్ మిల్లర్స్, 100 మనది, 12 కడపది, మొత్తం 112 రైస్ మిల్లర్స్ ఇప్పుడు మనం పీపీసీలో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఇదివరకే మనం కొన్నది 3,369 ఫార్మర్స్ దీనివల్ల ఉపయోగపడి ఉన్నారు.
3000.
369, 3369. And value of paddy procured కోట్లు 107 కోట్లు, 107.40, 107.40 crores worth of paddy ఇదివరకే ఫార్మర్ దగ్గర నుంచి కొనడం జరిగింది ఈ రబీ సీజన్లో. మొన్నటికి 99 ఉన్నది, ఇప్పుడు ఒక రెండు మళ్ళీ యాడ్ ఓపెన్ చేసాము కొన్ని డిమాండ్స్ బట్టి. సో మొత్తం 101 సెంటర్స్ ఉన్నాయి. వెలుగు వాళ్ళది 26 సెంటర్లు, పిఏసిఎస్ వాళ్ళది 68 సెంటర్లు, డిసిఎంఎస్ వాళ్ళది 7 సెంటర్లు, మొత్తం 101 సెంటర్లు ఉన్నాయి మన పీపీసీస్ జిల్లాలో. జీవో ప్రకారం గన్ని బ్యాగ్లు రైస్ మిల్లర్స్ ఇవ్వాలి. సో ఫార్మర్స్ వెళ్ళినప్పుడు అప్పటికప్పటికి వెంటనే వాళ్ళు రెస్పాండ్ అవ్వడం లేదని, గన్ని బ్యాగ్స్ లేదని చెప్పడం ఒక ప్రాబ్లం వచ్చింది. సో ఇప్పటికి మొన్నటి వరకు విఆర్ఓలు అందరినీ డ్యూటీ వేసేసి ఇప్పుడు ఇప్పటికీ 73 విఆర్ఓలు ప్రతి మిల్లులో ఉన్నారు. ఎందుకు 73 మాత్రం అంటే 101లో 38లో ఇంకా కొనడం జరగలేదు, ఇంకా ఏమీ వాళ్ళు పర్చేస్ చేయలే, because ఇంకా ప్యాడీ రాలేదు ఫీల్డ్కి, ఇంకా అది హార్వెస్టింగ్ ఇంకా అవ్వలే. సో అందువల్ల బ్యాలెన్స్ అన్ని హార్వెస్టింగ్ ఎక్కడెక్కడ ఉందో అక్కడ అన్నిటికో 73 విఆర్ఓస్ ఉన్నారు. ఆర్ఐస్లు వాళ్ళు మేనేజ్ చేయడానికి 46 ఆర్ఐలు పెట్టాము. తహసీల్దార్ తిరుగుతున్నారు, ఆర్డీఓలు తిరుగుతున్నారు. సో ఇప్పుడు ప్రాబ్లం ఏమొచ్చింది అంటే ఇప్పుడు మొన్న నిన్న వర్షం వచ్చినప్పుడు వెంటనే ఒక 20,000 30,000 గన్ని బ్యాగులు మొబిలైజ్ చేయలేకపోయారు కాబట్టి మా దగ్గర ఉన్న 13 లక్షల స్టాక్ నుంచి ఇదివరకు అరౌండ్ 1 lakh stocks move చేయడం జరిగింది. అరౌండ్ 1 lakh గన్ని బ్యాగులు మేమే ఇచ్చి ఉన్నాము వాళ్ళకి, రైతులకి మీరు ఇచ్చి ఇప్పుడు ప్యాక్ చేసి పెట్టుకోమని చెప్పి అది చేయడం జరిగింది. So that immediate response to the rain is done. So ఇప్పుడు ఎక్కడ పోయినా మిల్లర్స్ ఇవ్వడం లేదని చెప్పారు కాబట్టి ఈరోజు ఏం చెప్పామంటే ఇప్పుడు మిల్లర్ దగ్గర నుంచి వెళ్ళి తహసీల్దార్ కానీ విఆర్ఓ కానీ ఆర్ఏ కానీ వెళ్ళి ప్రస్తుతానికి ఒక 500 నుంచి 1000 గన్ని బ్యాగులు తీసి అతని దగ్గర పెట్టుకుంటారు. వీఆర్ఓ పర్మనెంట్గా అక్కడే ఉంటారు కాబట్టి నువ్వు పెట్టుకో, ఫార్మర్స్ వచ్చారంటే డిస్ట్రిబ్యూట్ చేయని చెప్పడం జరిగింది. సో అట్లా ఈ రోజు స్టార్ట్ చేసాం కాబట్టి మంచి రెస్పాన్స్ వస్తున్నాయి. అన్ని గన్న బ్యాగులు తీసి అంటే వాళ్ళ దగ్గర ఉన్న వరకే అది వాళ్ళ లెక్క, నా వీఆర్ఓకి ఇచ్చేసారంటే మన లెక్క అవుతుంది. So the miller has given this many bag మాకు లెక్క వస్తుంది కాబట్టి ఏ ఫార్మర్ అడిగినా మిల్లరే అంటే వీఆర్ఓలే ఇచ్చేస్తారు. సో మనకు లెక్క ఉంటుంది మిల్లర్ దగ్గర నుంచి మనం ఎంత గన్ని బ్యాగులు తీసుకున్నామని. సో అది తప్ప వేరే వెదర్ ఇష్యూస్ ఏమీ లేవు. సీఎంఆర్ కూడా ఆల్మోస్ట్ మాక్సిమం వస్తూ ఉంది. సీఎంఆర్ కూడా వాళ్ళు చూస్తున్నారు.
మేడం, మొన్న ఈవినింగ్ వర్షం పడింది కదమ్మా, కొంత డ్యామేజ్ అయింది
మొన్న ఈవినింగ్ వర్షం పడి ఆత్మకూరు వెంకటగిరి ఏరియాలో బాగా పడినాయి, ఆత్మకూరు అనంతసాగరం ఏరియాలో. సో దానికి ముందు రోజు నైటే 25,000 బ్యాగులు నేను ఆ రోజు మార్నింగ్ చెప్తా ఉన్నాను.
మేడం.
సో 25,000 బ్యాగులు పంపు చేసి మళ్ళీ ఒక 5,000 బ్యాగులు అనంతసాగరం అడిగారు, వాళ్ళకి అక్కడక్కడికి కావాల్సిన చోటుకి పెట్టడం జరిగింది.
మేడం,
ఆర్డీఓకి వెంటనే చెప్పి దింపేసి అక్కడక్కడ పీపీసీ సెంటర్కి పెట్టేసి ప్యాక్ చేసాము. సో ఇంకా ఏదైనా ఇప్పుడు మాయిశ్చర్ కంటెంట్ పెరిగి ఉంటుంది కాబట్టి ఆరపెట్టేసి మళ్ళీ మాయిశ్చర్ తగ్గిన తర్వాత మేము కొనొచ్చు. సో అలా క్వాలిటీ చెక్
అంటే డ్యామేజ్ అయిన ప్యాడీ కొనేది ఏమైనా ఉందా?
ఏంటి డ్యామేజ్ అయిన ప్యాడ్ ఏదైనా మనకు క్రైటీరియాస్ ఉన్నాయి.
డ్యామేజ్ అయిన ప్యాడీ.
ఇన్ని ఇన్ని బ్రోకెన్ పీసెస్ ఎంత ఉంది, మాయిశ్చర్ కంటెంట్ ఎంత ఉండాలి అని ఒక 5-6 స్టాండర్డ్ టెస్ట్ ఉన్నాయి. అది పట్టి బట్ ఇప్పుడు వర్షం వల్ల మనకు మేజర్ ఏదంటే ఇప్పటికి బెదగా వేరే ఏమీ ఉండదు, మాయిశ్చర్ కంటెంట్ పెరిగి ఉంటుంది. సో అది ఆరపెట్టేసి మాయిశ్చర్ కంటెంట్ తగ్గిన తర్వాత మేము తీసుకోవచ్చు. సో అందుకే ప్యాక్ చేసేసి పెట్టమని చెప్పాము. మోస్ట్లీ మిల్లర్ దగ్గర ఉన్నదాన్ని వాళ్ళు కవర్ చేసుకున్నారు. సో అందువల్ల ప్రస్తుతానికి నెల్లూరు రూరల్లో ఉన్న 27 మిల్స్ని ఫోకస్ చేస్తున్నాము. సో కావలి కానీ ఆత్మకూరు కానీ జిల్లాలో వేరే ఎక్కడికి బెదగలేదు కాబట్టి అందరూ ఇక్కడ ట్యాగ్ చేయడం జరిగింది. సో ఈ నెల్లూరు రూరల్ మిల్స్ని కొంచెం టైటన్ చేసేసి వాళ్ళ దగ్గర ఉన్న గన్నీ బ్యాగ్స్ని మొబిలైజ్ చేసేసి అక్కడిక్కడి పీపీసీ సెంటర్లో స్టఫ్ చేశారంటే మాక్సిమం ఇష్యూ సాల్వ్ అవుతుంది. లాస్ట్ టైం లాగా వేరే ఎలాంటి ఇష్యూస్ లేవు కాబట్టి ఈసారి హ్యాండిల్ చేయవచ్చు, కాన్ఫిడెన్స్ ఉంది.